దయచేసి ఎవరు నిలబడకూడదు. తెలుగుదేశం పార్టీ నాయక తెలుగుదేశం పార్టీకే చంద్రబాబు నాయుడు గారి నాయక. అలాగే బాలగురప్ప గారు ముందర ఉండాలి. దండేటి హరినాథ్ రెడ్డి గారు ముందర ఉండాలి. ఒక్కొక్కరు వస్తూ ఉండాలి. ఫస్ట్ బాలగురప్ప గారు, ఒక్క నిమిషం. సురేష్ నాయుడు గారి నాయకత్వం, సురేష్ నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
సీఎం సురేష్ అన్న గారికి, మరియు విఎస్ ముక్తారన్న గారికి, మరియు you Reddy sir గారికి, మల్యాల లింగారెడ్డి సార్ గారికి, మరియు మిట్టుపల్లి ప్రభాకర్ రెడ్డి గారికి, మరియు నల్లపతి నారాజు గారికి, తర్వాత మునీర్ బాషా గారికి, స్టేజీ పైకి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి చేసినటువంటి నలభై ఒకటి ప్రజలకు, నాకు ఇంత అభిమానంగా నా కోసం వచ్చిన వాళ్ళందరికీ, మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ప్రొద్దుటూరులో ఎగరదన్నారు. ఈరోజు ఎగిరి చూపిస్తాం ప్రొద్దుటూరులో జెండా. ఇది కరెక్ట్ చెప్తున్నా. ఈరోజు నలభై ఒకటో వార్డు ప్రజలు మరియు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. ఇది నూటికి నూటి నూట పది పర్సెంట్ జరుగుతుంది ఖచ్చితంగా. దేవుని సహాయం ఉంది, దేవుడు ఎదిగిస్తున్నాడు. ఇప్పుడు చల్లటి గాలి కూడా వస్తుంది. కనుక మీరందరూ ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా నమస్కారాలు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో చేరిన కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని ఇళ్లకు న్యాయం జరిగింది, కొన్ని ఇళ్లకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మన చంద్రబాబు గారు ఖచ్చితంగా నిరుపేద కుటుంబానికి ప్రతి ఒక్కరికి హాస్పిటల్ పరిస్థితినేమి, పెన్షన్ అయితేనేమి, గతంలో చిన్న ఆపరేషన్ చేస్తే గిన ఇరవై లెక్క అయితే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తున్నాయి, అది డైరెక్ట్ ప్రతి ఒక్కరు వస్తున్నాయి. అది ఇప్పుడు అది ఇంతకుముందు గతంలో లేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు గారు కావాలి. ఆరోగ్యశ్రీలో కానీ, మరి చిన్న చిన్న ఆపరేషన్ సంబంధించిన కానీ, కంటి ఆపరేషన్ కానీ, పంటి ఆపరేషన్ కానీ, అపెండిక్స్ కానీ అలా దొరికిన ఇప్పుడు ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం వస్తే నూటి నూటి రూపాయలు అందరికీ ఈ లబ్ధిదారు పొందుతారు. కనుక మీరందరూ దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరూ తెలుగుదేశంకి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రన్న, జై శివం గణేశన్న, జై ముక్తారన్న, జై లింగాడు సారు, జై మిట్టుపల్లి ప్రభాకర్ గారు. దయచేసి.
తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం జెండాకి ఓటు వేసి చంద్రబాబు నాయుడిని గెలిపించి మనం యొక్క మన యొక్క పథకాలన్నీ అమలు పరుచుకోవాలని ప్రొద్దుటూరు ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను. మీ మనం ఎంతో అభివృద్ధి చెందాలని, ప్రజలందరికీ ఎంతో ఇప్పుడు లోటుపాట్లు జరుగుతున్నాయి, అవన్నీ సక్రమంగా జరగాలని మనమందరము స- సరైన నిర్ణయం తీసుకొని మన ఓటును సద్వినియోగపరచుకోవాలని, తెలుగుదేశం పార్టీ గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించాలని చంద్రబాబు నాయుడు ఓటు వేసి మన సైకిల్ గుర్తునే గెలిపించుతున్నాం. అవకాశం ఇచ్చిన ప్రజలకి నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.